కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. దయచేసి ఎక్కడ ఉన్నా సరే అందరూ.
Thank you. Please please.
We should not do their work, they should do. Encourage them. Santosham. Sit next to him.
Sir sir ఒకసారి దగ్గర
వీడియో లైట్ పెట్టి ఆల్ పెట్టండి, లైటింగ్ వస్తుంది. రెండు ఫోన్లు.
సార్ ఆపండి, ఎమ్మెల్యే గారు ఒకసారి ఆపండి, ఎమ్మెల్యే గారు ఒకసారి.
ఫాస్ట్ పోతాడు అన్న, పద మీరు పదండి అన్నా.
పద తమ్ముడు.
పదండి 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 సార్ పదండి.
కూటమి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బడేటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్. లాంగ్ షాట్ నీకు ఒక లాంగ్ షాట్ తీ, ఒక లాంగ్ షాట్ తీ, ఫోటో అయింది ఫుల్గా.
ఆక్వా, హార్టికల్చర్ ఈ ఫీల్డ్లో చూసుకున్నా కూడా అగ్రికల్చర్లో కూడా చాలా వరకు ఈవెన్ ట్రాక్టర్స్ 1800 cc వరకు ట్రాక్టర్స్ మీద ఎర్లీగా ఉండే 12 నుంచి ఇప్పుడు 5% రేటు తగ్గించడం, ట్రాక్టర్ ట్రైర్లు అవ్వచ్చు, ట్యూబ్స్ కానీ పార్ట్స్ కానీ అన్నీ తగ్గాయి. అదేవిధంగా అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్, హార్వెస్టర్స్, మన కోత యంత్రాలు, ఈవెన్ మనం చెప్పుకోవాలంటే అగ్రికల్చర్ పరంగా కూడా అన్ని రకాల బెనిఫిట్స్ పాస్ ఆన్ చేయడం జరుగుతుందండి. ఈ విషయాన్ని అదే ముఖ్యంగా అందరూ గమనించవలసింది ఏంటంటే మనకి ఇంతకుముందు వ్యక్తిగత బీమా కానీ ఆరోగ్య బీమా కానీ 18% ట్యాక్స్ రేట్ ఉండేదండి. ప్రస్తుతం దాన్ని కంప్లీట్ చాలా ఐటమ్స్ తీసుకురావడం, అదేవిధంగా టెట్రాప్లాక్ మిల్క్ ఉందంటే అది ఇప్పుడు కంప్లీట్గా GST తొలగించడం జరిగిందండి. ఆ విధంగా గృహ ఈ విధంగా మన ప్రభుత్వాలు మన గవర్నమెంట్ వారు కంప్లీట్గా బ్రష్ నుంచి టూత్ పేస్ట్ అవ్వచ్చు, సోప్స్, షాంపూస్, అన్ని గృహోపకరణాలు, అదేవిధంగా ఇంటి దగ్గర మనం ఉదయం లేచిన తర్వాత కాఫీ.
గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మన కూటమి ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో. మరి
ఈ కార్యక్రమం నిజంగా ఈ విధంగా మనం ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నామంటే దీని వెనక ఎంత కృషి ఉందో, ఏ విధంగా మాట నిలబెట్టుకోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఇతర పథకాల కన్నా ముందు ప్రయారిటీ మన వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కూడా కొంతవరకు నష్టపోయారు అనే భావన, అనే ఆలోచన మీ ద్వారా అనేక సందర్భాల్లో విన్నప్పుడు దాన్ని గౌరవించాలనే తపనతో చేసిన కార్యక్రమం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, జనరల్గా ఎన్నికలప్పుడు చేస్తున్న వాగ్దానాలు ప్రభుత్వంలో వచ్చినాక అందరం మర్చిపోతూ ఉంటాం. రాజకీయ లబ్ధి కోసం చేశారనుకుంటారు ప్రజలు కూడా. ఆ విధంగానే వీళ్ళు చెప్పిన మాటలు నమ్మాలా, నమ్మాల్సిన అవసరం కూడా లేదు, ఏదో చెప్తూ ఉంటారులే అందరూ ఉపన్యాసంలో అని అనే భావన మీ అందరిలో కలిగేది. కానీ సూపర్ 6 నినాదంతో చేయగలిగినవే మేము చెప్తున్నాం. మా కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తామని ఆ రోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వస్తున్నాం. ఆటో సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, 15,000 రూపాయల ద్వారా ఏంటి మనకి లబ్ధి అని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాల్లో మీకు ఒక పర్టికులర్గా గుర్తింపు వచ్చింది. కులాలతో సంబంధం లేదు. ఎందుకంటే చాలామంది మీలో చాలామంది బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఆ లెక్క చూస్తుంటే నేనే ఆశ్చర్యపోతున్నాను. మీరు కష్టపడి ఉపాధి కోసం మీరు ఎదురు చూసి ఏదో విధంగా మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని పోషించుకోవాలనే తపనతోటి మీరు పడుతున్న శ్రమని గుర్తించి ప్రభుత్వం ఈ కార్యక్రమం మీకోసం తీసుకొచ్చింది. దాన్ని దయచేసి మీరు గౌరవించండి. దాదాపు 11,300 అప్లికేషన్లు వచ్చినాయి అన్నారు. అందులో ఈ రోజున ఎక్కువ శాతం మనం ఎంతమందికి వీలైతే అంతమందికి ఇద్దామనే ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు అందించగలుగుతున్నాం. మనకి ఏలూరు నగరంలోనే 1,880 మందికి 2,68,00,000 రూపాయలు ఈ రోజున ఈ 15,000 రూపాయల పథకం ద్వారా వాళ్ళకి అర్హత దొరుకుతోంది. అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారంగా 10,655 ఆటో డ్రైవర్లకి మనం 15,000 రూపాయల చొప్పున దాదాపు 16 కోట్ల రూపాయలు మనం ఏలూరు జిల్లాలో ఈ రోజున అందిస్తున్నాం. ఈ నగదు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా పడిపోతుంది. ఎవరి ద్వారానో లేకపోతే ఎవరో మధ్యలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా లేదు. దానికి మీకు గడువు ఇచ్చారు. ఆ గడువులో ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ సంక్షేమ పథకం అందేటట్టు మనం ఈ కార్యక్రమం చేశాం. ఇద్దరు ముగ్గురు ఎవరైనా మిస్ అయితే తప్పకుండా మీరు ఒకసారి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం తక్కువ సమయంలో మనం చేయగలిగాం. తక్కువ సమయంలో ఒక నిర్ణయం తీసుకుని 1వ తారీఖు కల్లా చేద్దాం అనుకున్నాం. 1వ తారీఖున అందరూ కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉంటారు కాబట్టి పండగ తర్వాత చేస్తే బాగుంటుందని నిర్ణయం తీసుకుని ఈ రోజున మనం ఈ కార్యక్రమం మీ అందరిలో, మీ కుటుంబాల్లో ఒక పండుగ వాతావరణం వచ్చేటట్టు సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే ఆయన ఇటువంటి విషయాల్లో ఎక్కడ రాజీ పడకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే సంక్షేమం కూడా 100కి 100% అవసరం అని మనస్ఫూర్తిగా నమ్మే వ్యక్తి. సో అభివృద్ధితో పాటు సంక్షేమం, వీటన్నిటిని కూడా మనం మన ఏలూరు జిల్లాని నేను పర్సనల్గా ఛాలెంజ్ తీసుకున్నాను. ఈరోజు మనం ఉన్న రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఏలూరు జిల్లాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రథమ 5 స్థానాల్లో తీసుకెళ్ళాలి, టాప్ 5లో మన రాష్ట్రంలో ఏలూరుని తీసుకెళ్ళాలన్న తపనతోటి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అందులో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. పోలవరం నిర్మాణం పూర్తి చేసుకోవాలి. రైతాంగానికి మనం ఇంకా అధికంగా సౌకర్యాలు కల్పించాలి, సదుపాయాలు కల్పించాలి. హార్టికల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరూ కూడా తెలుసుకోండి కొన్ని కొన్ని వివరాలు, ఏ విధంగా ప్రభుత్వం కొత్త ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్తుందో ఆ విధంగా మనం ఆలోచిస్తేనే మన ప్రాంతానికి మనం అభివృద్ధి తీసుకురాగలుగుతాం. ఏలూరు జిల్లాని ఖచ్చితంగా రాష్ట్రంలో వచ్చే సంవత్సరానికల్లా 5వ స్థానం లోపు తీసుకెళ్ళడానికి 100కి 100% మనందరం కలిసి ఒక చక్కటి కార్యక్రమం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వేదికను అలంకరించిన గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, అలాగే కార్పొరేషన్ మేయర్ గారికి, అలాగే రెడ్డప్పల నాయుడు గారికి, ఇలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, అధికారులకు, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసిన ఆటో సోదరులకు, కుటుంబ సభ్యులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. సూపర్ 6 సూపర్ హిట్ చేసిన తర్వాత మరి ఆటో కార్మికులకి ఏదైతే 15,000 అన్నారో అది సెపరేట్దే, కానీ ఎన్ని ఇచ్చారు, మాకు ఇస్తారు లేదో, మొన్నేగా తల్లికి వందనం ఇచ్చారని చెప్పి మీరు అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారో ఆ మాటకి కట్టుబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటో సోదరులకు మనం అన్నాం దసరా కానుకగా అది ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 2,290,000 మందికి 4,435 కోట్ల రూపాయలు ఇవాళ ఒక్క రోజునే మరి మీ అందరి అకౌంట్లోకి వేస్తున్నారంటే ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదవాడు బాగుండాలి అనే ఒక నిర్దేశంతో అందరికీ కూడా మీ అందరికీ కూడా చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా కూటమికి మద్దతు పలకవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోగడ 5 సంవత్సరాల్లో మీరు అనేక ఇబ్బందులు పడ్డారు. ఏ అయితే గుంటలు రోడ్లు ఉన్నాయో దానికోసం మీరందరూ కూడా ప్రచారం చేసేటప్పుడు మీ ఆటో చక్రాలు ఊడిపోయినాయి కానీ, మీ ఆటోలో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎక్కించుకుని వెళ్ళి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నాయి కానీ, మరి మీడియా ద్వారా మీరు కూడా మీ ప్రచారాన్ని మీరందరూ కూడా చేశారు. మరి ఆ కూటమి ప్రభుత్వంలో గ్రీన్ ట్యాక్స్ రూపేణా మీరు జేబ్రా ట్యాక్స్ అని పెట్టి మీ అందరినీ కూడా వేధిస్తుంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా లోకేష్ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు, అలాగే మన లీలాకృష్ణ చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చినప్పుడు దాని ఇబ్బంది లేకుండా చూస్తా ఉన్నాం. ఈ రోజున మీరు నిర్భయంగా మరి ఆ ట్యాక్స్లు ఏమి లేకోకుండా, ఆ ఫైన్ లేకుండా చూసుకుంటున్నారంటే మీ అందరికీ కూడా కూటమి ప్రభుత్వం కల్పించింది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ కూడా అందరికంటే ఎక్కువ మంది ఆటో వాళ్ళు ప్రయాణం చేసేది ఎవరైతే ప్రజలు సాధారణంగా ఉండే వాళ్ళందరూ కూడా ఆటో వాళ్ళే. మీరు ఏదైతే పథకాలు ప్రభుత్వం ఇస్తుందో, ప్రజలకి మంచి జరుగుతుందో, ఈ మంచి ప్రభుత్వం ఏం చేస్తుందనేది మీరు ఏదైతే వాళ్ళు ఎక్కిన కాడి నుంచి దిగేటప్పుడు వరకు చెప్పవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలి. మరి అందరూ కూడా మీరు అందరూ తీసుకుని వెళ్ళిపోవడమే కాదు, ఈ మంచి ప్రభుత్వానికి మంచి మాటలు చెప్పవలసిన బాధ్యత కూడా మీ అందరికీ కూడా ఉంది. కాబట్టి ప్రజలకి ఆ బాధ్యతను మీ ప్రజల తరపున మీరందరూ కూడా ఆ బాధ్యత తీసుకుని మీరు చెప్పాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏలూరు నియోజకవర్గానికి వచ్చి సంబంధించి మరి ఏదైతే పాత ఏదైతే 1184, అలాగే కొత్తగా 620 మంది పెట్టుకుంటే మరి మూడే ఏదైతే రిజెక్ట్ అయినాయి, అవి కూడా ఏదనేది కారణం తెలీదు. 1855 మందికి ఏలూరు నియోజకవర్గంలో 15,000 చొప్పున అందరికీ కూడా రావటం జరిగింది. మరి మీ అందరూ కూడా మరి ఆటో సోదరులందరూ కూడా మరి నిన్నటికి నిన్న మేము ఇంచుమించుగా సాయంత్రం చెప్పినప్పటికీ కూడా మరి అందరూ కూడా ఆటో ర్యాలీలో కానీ అందరూ కూడా ఫ్యామిలీ సభ్యులతో పాటు ఇక్కడికి రమ్మని చెప్పినప్పుడు మరి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మరి కూటమి ప్రభుత్వానికి మీరు ఎల్లప్పుడూ కూడా మద్దతు తెలిపే విధంగా ఈ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను మీరు తీసుకోవాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విధ్వంసాలను సృష్టించి సర్వనాశనం చేసినటువంటి తరుణంలో ప్రజలందరూ ఇచ్చినటువంటి కూటమికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ సంక్షేమ మరి అభివృద్ధి ఉపాధి కల్పన వైపు దూసుకెళ్తూ మరి ఈ రోజున ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కొంత ఆటో సోదరులకి నష్టం జరిగిందని మరి ఏదైతే సూపర్ సిక్స్లు ఇచ్చినటువంటి హామీలో భాగంగానూ దానికి అదనంగా ఈ రోజున ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 2,90,000 మంది పైగా మరి ఈ రోజున ప్రతి ఒక్క ఆటో సోదరులకి 15,000 రూపాయలు ఇవ్వటం అనేది చాలా గర్వకారం. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఒకవైపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమమే సుభిక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో పనిచేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం గారు, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో మరి ఈరోజు చాలా ఈ రాష్ట్రంలో ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నటువంటి ఆటో సోదరులు చాలా ఉపాధి కోల్పోయారు. ఎందుకంటే ఈరోజు తిరుపతి కానీ లేదంటే వైజాగ్ కానీ విజయవాడ కానీ సిటీల్లో అక్కడ సిటీ బస్సెస్ ఉంటాయి, ఎక్కువగా చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుకనే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం 10,000 ఇస్తే దానికి ఇంకా 5,000 రూపాయలు ఎగస్ట్రా వేసి ఈ రోజున మరి యొక్క ఆటో సోదరుల యొక్క కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.